పంచాక్షరీ మంత్ర ఆనందరాయ నీ నామమే తలచె కోదండరాయ వేదాలే నీ రూపు దేవదేవాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.
శివపురాణంలో లయకారుడైన శివుడి మహాదేవుని కళ్యాణ స్వరూపం గురించి విపులంగా వివరించబడింది. శివుడు స్వయంభువు, శాశ్వతుడు, సర్వోన్నతుడు, విశ్వవ్యాప్త చైతన్యం, విశ్వ ఉనికికి ఆధారం. అంతేకాదు, శివపురాణంలో పరమశివుని రహస్యం, మహిమ, ఆరాధన పూర్తిగా వివరించబడింది. శివపురాణంలో శివుని మహిమ, భక్తితో పాటు పూజా ఆచారాలు ఉన్నాయి. అనేక శివయ్య మహిమలకు సంబంధించిన కథలు వర్ణించబడ్డాయి. శివుని గొప్ప వ్యక్తిత్వాన్ని కొనియాడారు. శివపురాణంలో 6 విభాగాలు మరియు 24,000 శ్లోకాలు ఉన్నాయి. ఇందులో శివుని ప్రాముఖ్యత వివరించబడింది. శివపురాణంలోని కోటి రుద్ర సంహితలో శివుని 12 జ్యోతిర్లింగాల గురించి వివరంగా వివరించబడ్డాయి. ఈ పురాతన 12 జ్యోతిర్లింగ క్షేత్రాల్లో శివలింగాలలో శివుడు నివసిస్తున్నాడని నమ్మకం. హిందూ మతంలో 12 జ్యోతిర్లింగాల ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది.
త్రిశూల అహంకారనాశ భోళా భళా హే ప్రియ భక్త పోష ఈశా మహేశ కైలాసవాస శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. భవరోగనాశ భస్మాంగరాయ హే భూతనాథ ఐశ్వర్యదాత నమవోం నమవోం మోక్షప్రదాత శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. హే నీలకంఠాయ భావామృత.
సోమనాథ జ్యోతిర్లింగం గుజరాత్లోని సౌరాష్ట్రలో ఉన్న ఈ జ్యోతిర్లింగం భూమిపై అత్యంత పురాతన జ్యోతిర్లింగంగా పరిగణించబడుతోంది. శివపురాణం ప్రకారం సోమనాథ జ్యోతిర్లింగాన్ని చంద్రుడు స్వయంగా స్థాపించాడు.
హరాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. తీర్థం పవిత్రం భస్మం విచిత్రం పిశాచాది దుఃఖార్తినాశం శివోహం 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 ఆత్మస్వరూపం శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.
నకారాయ జ్ఞాని మకారాయ మౌని శిఖా
మల్లికార్జున జ్యోతిర్లింగం. 12 జ్యోతిర్లింగాల్లో మల్లికార్జునుడు రెండవ లింగం. ఈ జ్యోతిర్లింగం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణానది ఒడ్డున శ్రీశైల పర్వతంపై నెలకొని ఉంది. ఈ ఆలయాన్ని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు దర్శనం, పూజలతో అశ్వమేధయాగం చేయడం వలన వచ్చే పుణ్యంతో సమానమైన పుణ్యం లభిస్తుందని విశ్వాసం.
మృత్యుంజయాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. బాలాంబికేశ వైద్యేశ యోగీశ నీనామ స్మరణం మహారోగహరణం నీనామ స్మరణం మహారోగహరణం శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో ఉంది. అందుకే ఉజ్జయిని మహాకాళేశ్వర నగరమని కూడా అంటారు. మహాకాళేశ్వరం ఒక్కటే దక్షిణాభిముఖంగా ఉన్న జ్యోతిర్లింగం. ఇక్కడ రోజుకు 6 సార్లు శివునికి హారతి ఇస్తారు. ఇది భస్మహారతితో ప్రారంభమవుతుంది. మహాకాల సమయంలో ఉదయం 4 గంటలకు భస్మహారతి నిర్వహిస్తారు. దీనిని మంగళహారతి అని కూడా అంటారు. మహాకాళేశ్వర జ్యోతిర్లింగ భస్మహారతి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది.
తరంగాల శివభక్తిధార ముక్కంటిని చూపు జాబిల్లిమాల లోకాన మోహాలు హరించరారా శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. లీలా త్రిశూల అహంకారనాశ భోళా భళా హే ప్రియ భక్త పోష ఈశా మహేశ కైలాసవాస శ్రీవైద్యనాథాయ నమః శివాయ.
ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఇండోర్ సమీపంలోని మాల్వా ప్రాంతంలో ఉంది. ఈ జ్యోతిర్లింగం చుట్టూ ప్రవహించే నదులు, పర్వతాలు ఓం ఆకారంలో దర్శనమిస్తాయి. నర్మదా నదికి ఉత్తరాన ఉన్న ఏకైక దేవాలయం ఇదే. ఇక్కడ శివుడు నదికి రెండో ఒడ్డున కొలువై ఉన్నాడు. శివుడు ఇక్కడ మామలేశ్వరుడు, అమలేశ్వరుడిగా భక్తులతో పూజలను అందుకుంటున్నాడు.
హే నీలకంఠాయ భావామృతాయ ఆద్యంతరహితాయ లయకారకాయ రౌద్రాయ సౌమ్యాయ సర్వేశ్వరాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శుభకారకాయ శివశంకరాయ స్థూలాయ సూక్ష్మాయ ఘనసుందరాయ ఓంకారరూపాయ హరోం హరాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
కేదార్నాథ్ జ్యోతిర్లింగం సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో మందాకిని నది ఒడ్డున ఉన్న కేదార్నాథ్ ఆలయం ఉత్తర భారతదేశంలోని పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో హిమాలయాల్లో కేదార్ అనే శిఖరంపై ఉంది.
శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. హే నీలకంఠాయ భావామృతాయ ఆద్యంతరహితాయ లయకారకాయ రౌద్రాయ సౌమ్యాయ సర్వేశ్వరాయ శ్రీవైద్యనాథ
భీమశంకర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పుణే సమీపంలో 110 కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రి అనే పర్వతంపై ఉంది. మహాదేవుడి 12 జ్యోతిర్లింగాలలో భీమశంకర జ్యోతిర్లింగం 6వ జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. ఇక్కడి స్థానిక ప్రజలకు మోటేశ్వర మహాదేవ అనే పేరుతో ఈ ఆలయాన్ని పిలుస్తారు.
శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. హే నీలకంఠాయ భావామృతాయ ఆద్యంతరహితాయ లయకారకాయ రౌద్రాయ సౌమ్యాయ సర్వేశ్వరాయ శ్రీవైద్యనాథ.
కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో గంగానది ఒడ్డున ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని విశ్వేశ్వరుడు అని కూడా అంటారు. ఈ పదానికి అర్థం విశ్వానికి పాలకుడు అని అర్థం.
శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. హే నీలకంఠాయ భావామృతాయ ఆద్యంతరహితాయ లయకారకాయ రౌద్రాయ
త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉంది. ఈ జ్యోతిర్లింగానికి సమీపంలో ఉన్న బ్రహ్మగిరి అనే పర్వతంలో గోదావరి నది పుట్టింది. దక్షిణ భారతదేశంలో గోదావరి నదిని పాపనివాసిని గంగానదితో సమానంగా పరిగణిస్తారు. గంగానది భూమిపై అవతరించడంలో భగీరథుడి ప్రయత్నం ఎంతగా ఉందో అదేవిధంగా గోదావరి నదీ ప్రవాహానికి గౌతమ మహర్షి తపస్సు ఫలమని నమ్మకం.
వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. తీర్థం పవిత్రం భస్మం విచిత్రం పిశాచాది దుఃఖార్తినాశం శివోహం శివోహం శివోహం.
వైద్యనాథ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలోని సంతాల్ పరగణా సమీపంలో ఉంది. శివుని ఈ వైద్యనాథ్ ధామ్ను చితాభూమి అని పిలుస్తారు. వైద్యనాథ్ ధామ్ మొత్తం 12 శివ జ్యోతిర్లింగ ప్రదేశాల్లో ముఖ్యమైనది. ఎందుకంటే ఇది భారతదేశంలోని 51 శక్తిపీఠాలలో కూడా ఒకటి. సతీదేవి హృదయం ఇక్కడ పడింది కనుక దీనిని హృదయపీఠం అని కూడా అంటారు.
హరోం హరాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.
నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం గుజరాత్లోని ద్వారక ప్రాంతంలో ఉంది. రుద్ర సంహితలో శివుడు దారుకావన నాగేశంగా వర్ణింపబడ్డాడు. నాగేశ్వర్ అంటే పాముల దేవుడు. జాతకంలో సర్పదోషం ఉన్నవారికి ఇక్కడ లోహాలతో చేసిన పాములను ప్రసాదంగా అందజేస్తారు.
నమః శివాయ. ఓం నమః శివాయ. నకారాయ జ్ఞాని మకారాయ
రామేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం తమిళనాడులోని రామేశ్వరంలో ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని శ్రీరాముడు స్వయంగా తన చేతులతో తయారు చేశాడు. చార్ధాంలో రామేశ్వర తీర్థం ఒకటి. ఇక్కడ ఉన్న శివలింగాన్ని దర్శించినంత మాత్రాన అన్ని రోగాల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు.
శివాయ. బాలాంబికేశ వైద్యేశ యోగీశ నీనామ స్మరణం మహారోగహరణం.
ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని దౌల్తాబాద్ సమీపంలో ఉంది. శివుని 12 జ్యోతిర్లింగాలలో ఇదే చివరి జ్యోతిర్లింగం. ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం భోలేనాథ్ భక్తుడైన ఘృష్మా భక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అతని పేరు మీదుగా ఈ శివలింగానికి ఘృష్ణేశ్వర్ అనే పేరు వచ్చింది.
శివభక్తులందరికీ శివపురాణానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివపురాణంలో పరమేశ్వరుడైన పరమశివుని దయగల రూపం, ఆరాధన, రహస్యం, మహిమ, ఆరాధన గురించి వివరించబడింది. శివపురాణాన్ని పద్ధతిగా పఠించడం, భక్తితో వినడం వల్ల మనసుకు సంతృప్తి కలుగుతుంది. శివపురాణం ప్రకారం మనిషి శివభక్తి ద్వారా అత్యున్నత స్థితికి చేరుకుంటాడు, శివైక్యం పొందుతాడు. ఈ పురాణాన్ని నిస్వార్థంగా భక్తితో వినడం ద్వారా అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. జీవితంలో గొప్ప ఆనందాలను అనుభవించి చివరకు శివలోకాన్ని పొందుతాడని నమ్మకం.
కానమోహాలు హరించరారా శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. లీలా త్రిశూల అహంకారనాశ భోళా భళా హే ప్రియ భక్త పోష ఈశా మహేశ కైలాసవాస శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. భవరోగనాశ భస్మాంగరాయ హే భూతనాథ ఐశ్వర్యదాత నమవోం నమవోం మోక్షప్రదాత శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ.